వాలంటీర్ల ప్రజల కొరకు పనిచేసిన తీరు ఆదర్శనీయమన్నారు, అభినందనీయమన్నారు ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి పేర్కొన్నారు. సంక్షేమ పథకాలను నేరుగా మన ఇంటికి తీసుకొచ్చి మనకి చేదోడుగా నిలిచిన వాలంటీర్ల సేవలను గుర్తిస్తూ నేడు ఈ వాలంటీర్లకు వందనం కార్యక్రమం చేసుకుంటున్నామని తెలియజేసి నియోజకవర్గంలో మొత్తం 1705 మంది వాలంటీర్లు సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర అవార్డుల రూపంలో 2,65,25,000 రూపాయలు అందించారని వాలంటీర్లకు శాలువాలు కప్పి సర్టిఫికెట్స్ ఇచ్చారు. ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి వారిని అభినందించారు.
నేను రావులపాలెం సచివాలయం 1 వాలంటీర్ అండి. నా పేరు మాధవి అండి. నేను వాలంటీర్ వ్యవస్థలో జాయిన్ అయినప్పుడు నేను 2.5 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. జాయిన్ అయినప్పుడు చాలా భయం వేసింది, కానీ నాకు అందరూ చాలా వాలంటీర్లు చాలా సహాయం చేశారు. వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు. అలా వచ్చిన వాళ్ళందరికీ కూడా నా శుభాకాంక్షలు అండి. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, వాలంటీర్ వ్యవస్థలో ఉన్నప్పుడు చాలామంది చులకనగా చూశారు, కానీ అందులో జాయిన్ అయ్యాక పక్కా నా వార్డు అంతా కూడా టీడీపీ. వెళ్ళిన కొత్తలో చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నాను. తర్వాత ఇప్పుడు ఇంత వచ్చాక వార్డులోకి వెళ్ళేటప్పటికి అందరూ నన్ను పిలిచి కుర్చీ వేసి కూర్చోబెడుతున్నారంటే దానికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ జగ్గిరెడ్డి గారు అండి కారణం. ఎందుకంటే వాళ్ళకి వచ్చిన పథకాలు ఏంటి, తెల్లవారుజామున వెళ్ళి నేను ఇచ్చిన పెన్షన్స్ ఏంటి, వాళ్ళందరూ కూడా చాలా బాగా ఆనందపడ్డారండి. నేను అవ్వాతాతలంలో ఏమన్నారంటే, చాలా ఆనందంగా ఉందమ్మా, చాలా ఇంత గమ్మున ఇస్తున్నాం, మేము ఈ డబ్బుల మీద ఆధారపడి ఉన్నాము, నువ్వు ఇంత గమ్మున వచ్చి ఇవ్వడం చాలా మాకు ఆనందంగా ఉంది అని చాలా ఆనందపడ్డారంటే దానికి కారణం ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే తర్వాత ఇక్కడ జగ్గిరెడ్డి గారండి. దానికి నేను చాలా ఆనందపడుతున్నాను. నా కుటుంబ సభ్యుల్లో చెప్పుకోవాలంటే ఇదివరకు మా నాన్నగారి పేరు బ్రహ్మంగారు అనేవారు, బ్రహ్మంగారు అమ్మాయి అనేవారు. కానీ ఇప్పుడు వాలంటీర్ వాళ్ళ అమ్మాయి గారు అని అంటుంటే మా నాన్నగారు చాలా ఆనందపడుతున్నారండి. కానీ దీనికి కారణం అంతా అక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇక్కడ జగ్గిరెడ్డి గారండి. చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఇంటింటికి కూడా నాకు 60 కుటుంబాలు ఉన్నాయంటే 60 కుటుంబాల వాళ్ళు కూడా ఇప్పుడు నాతో చెప్పేది ఏంటంటే, పక్కా మేము జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఓటమ్మా, ఎందుకంటే మాకు వచ్చిన పథకాలు ప్రతిదీ కూడా ఒక్కొక్క ఇంటికి వచ్చి 1,30,000 1,20,000 అమౌంట్ వచ్చిందండి. దీనికి కారణం ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు. దానికి నేను చాలా ఆనందపడుతున్నానండి. ఈ అవకాశాన్ని ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే జగ్గిరెడ్డి గారికి ఈ వాలంటీర్లందరికీ కూడా నా వందనాలండి.
ఓకే అమ్మా, thank you.
Sir చెప్పారు మా కోసం, కానీ నేను చెప్పడం చాలా ముఖ్యమైనది. మన యొక్క వాలంటరీగా కాకుండా ఒక సామాన్య మనిషిగా మాట్లాడుతున్నాను. నేను చనిపోతే పాతి పెట్టడానికి 6 అడుగుల భూమి కూడా లేదు.
చాలా ఇబ్బంది పడ్డాం, ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఇబ్బంది. కానీ ఈ ప్రభుత్వం వచ్చాక నాకు ఇళ్ల స్థలం వచ్చింది. అలాగే చాలా విషయాలలో చాలా మేలు జరిగింది నా కుటుంబానికి. కానీ నా భార్య శ్రీ మరి జ్యోతి, నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. ఎవరైనా క్యాన్సర్తో చనిపోతే ఎలా ఉంటుంది చెప్పండి? చాలా బాధగా ఉంటుంది. నరకయాతన చూస్తాను నేను. అయితే ఎలాగ తనకి లక్షల్లో ఖర్చు అవుతుంది, ఇంకా తను బ్రతకదు అనేసారు. మొదటిసారిగా ఏమైందంటే తనకి చిన్న కంతిగా ఉంది. వర్మ గారు, ఉబలం వర్మ గారు ఫోన్ చేశారు, సార్ ఇది పరిస్థితి అంటే వెంటనే హాస్పిటల్కి పలానా చోటకి వెళ్ళమంటే వెళ్ళాము. వెళ్ళిన టెస్టులు చేస్తే కంతులు పెద్దగా ఉన్నాయన్నారు. అదేవిధంగా మళ్ళీ ఏలూరు ఆశ్రమ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు తనకి క్యాన్సర్ అమ్మా, థైరాయిడ్ పాపిలరీ క్యాన్సర్, బ్రతకడం కష్టం అన్నారు. నేను ఇంకా వెంటనే కుప్పకూలిపోయాను. బ్రతకడం కష్టం అంటే నీకు ఏం చేయగలను, నా పరిస్థితి ఏంటి, తను ఎలాగా ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, తను బ్రతికించకపోతే నేను వ్యర్థం ఇంకా అని చెప్పి చాలా ఆలోచించి బాధపడ్డాను. కానీ ఈ యొక్క ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ పథకం ద్వారా 1,25,000 రూపాయలతో వైద్యం జరిగింది. అదే కాకుండా వాలంటరీగా నేను ఊరిలో చేయడం కాదు, కానీ ఏలూరు ఆశ్రమంలో వాలంటరీ వృత్తి చేశాను. ఎలాగో తెలుసంటారా, ఇక్కడ ఎలాగైతే చేశారో ఏలూరు ఆశ్రమంలో అమ్మ మీ పరిస్థితి ఏంటి, ఎలా ఉందంటే, మా జగనన్న ఉండగా మాకు భయం ఏంటమ్మా, ఎన్ని లక్షలైనా పెట్టుకుంటున్నాను ఈ ఆరోగ్యశ్రీ వల్ల అని చాలా మంది జగనన్నకు గుడి కట్టేస్తున్నారు అక్కడ. అంత గొప్పగా పూజిస్తుంది. ఇక్కడ లోకల్గా ఉన్న దానికంటే అక్కడ హాస్పిటల్లో, గాంధీ హాస్పిటల్ వైజాగ్ వెళ్ళినప్పుడు చిన్నపిల్లలు, అప్పుడే పుట్టిన చిన్నపిల్లలు కూడా క్యాన్సర్తో బాధపడుతున్నారు, చాలా వేదన పడుతున్నారు. కానీ ఎంత వేదన పడినా హాస్పిటల్ ప్రతి ఒక్కరు నవ్వుతూనే ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు 25 లక్షల వరకు ఆరోగ్యశ్రీ వచ్చింది, ఇంకా భయం ఏంటి అనుకున్నారు. కానీ మొన్న నేను సోమిరెడ్డి గారు నేను కలిసాను, బాగా పరిచయంగా మాట్లాడి వెళ్ళినప్పుడు ఆయన ఒకటే అన్నారు, వాలంటరీగా కాకుండా ఇంకేమైనా చేస్తున్నావా అని. ఏదో చిన్న చిన్న పనులు చేస్తున్నాను. ఆయనకి చెప్పడం కాదు, మరి సార్ దగ్గరికి వెళ్ళడం అనేది నాకు గొప్ప విషయం. ఎందుకంటే చాలా మంది చెప్పిన తర్వాత వదిలి పాడేస్తారు, అసలు చెప్పింది వింటారు అంతే, దాన్ని పట్టించుకోరు. కానీ అంతవరకు వెళ్తుందని అసలు ఊహించలేదు. కానీ గొప్పగా మా కోసం ఆలోచించడం అనేది చాలా గొప్ప విషయం అండి. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే వెనక ముందు ఏమి లేనప్పుడు ఎవరు తోడు అనుకున్నాను, కానీ ఇంతమంది తోడుంటారని నేను అసలు ఊహించలేదు. కానీ వాలంటరీగా నేను నాకు ఇంత కుటుంబం ఉందని, ఇంత వెనకాల ఇంత భరోసా ఉందని చాలా సంతోషిస్తున్నాను. అదే కాకుండా నా భార్య అంటారు కదా, ఆరోగ్యశ్రీ వల్ల ఎంతమంది బ్రతుకుతున్నారంటే ఈ యొక్క వచ్చే సంవత్సరంలో మళ్ళీ ఎలక్షన్లో ఉంటే తప్పకుండా ఈ ప్రభుత్వం వస్తుందని అన్నారు. ఇంకో విషయం ఏంటంటే, మా ఇంటి పేరు కాపా, నా పార్టీ పేరు వైకాపా.
కాపా అనేది పక్కన వైఎన్టీఎస్ వైకాపా అంటే మా సెక్రటరీ గారు ఉంటారు, ఏ వైకాపా సీన్ వచ్చాడు, వైకాపా సీన్ వచ్చాడని. చాలా మంది దుర్గారెడ్డి గారు, రాము గారు చాలా మంది మాకు సపోర్ట్గా ఉండేవారు. ఒక తెలుగుదేశం పార్టీ కుర్రోళ్ళు నన్ను హేళన చేసేవారు, ఇంటి పేరే మార్చేసుకున్నావురా నువ్వు, నీ భవిష్యత్తు నువ్వు ఎందుకు పనికిరావు, ఇంకా మేము కానీ అడిగెట్టామంటే నువ్వు అతలాకుతలం చేస్తా ఉన్నారు. పులి బోనులో ఉన్న అడవిలో ఉన్న పులి పులేరా, నేను పార్టీలో లేకుండా పులేరా అని చెప్పేసాను. ఒక విషయం అనేది. ఇంకో విషయం, ఈ యొక్క కార్యక్రమంలో ఇంతమంది వాలంటీర్లు ఉన్నారు, చాలా మందికి మాటలు పడ్డారు, చాలా మంది తిట్లు తిన్నారు. కానీ ఎంత తిట్లు తిన్నా ఎన్ని మాటలు పడినా కేవలం ఈ పార్టీ కోసం మాత్రమే నిలబడ్డారు. కానీ ఈ యొక్క వాలంటీర్లకి ఇంకా అయిపోయింది, చరిత్ర అయిపోయింది, తుడిచిపెట్టిపోతారు అనుకోవచ్చు. కానీ లేదు, ఎవరు ఎన్ని మాటలు మాట్లాడినా ఎర్ర బుక్కులో రాసుకున్నా సరే వాలంటీర్లు ఎవరిని ఏమి చేయలేరు. ఈ యొక్క ప్రభుత్వంలో మనమంతా ఉన్నాం, మన వెనకాల అన్నయ్య, నేను అన్నయ్య అంటాను, ఎందుకంటే మా వాలంటీర్లు అందరూ రే మీ అన్నయ్య వచ్చారా, మీ అన్నయ్య వచ్చారా అని నాకు చాలా సంతోషం వేస్తుంది. ఇప్పటికీ అంటారు, మీ అన్నయ్య మీటింగ్లో నువ్వు ముందు రాకపోతే ఎలాగరా అన్నారు. నేను నిజంగా నా అన్నయ్య అనుకుంటున్నాను, నా కుటుంబంలో వ్యక్తిగా చాలా నేనైతే రుణపడి ఉన్నాను. ఎందుకంటే చాలా అంటే చాలా 5 నెలల పాటు హాస్పిటల్లో తిరిగి ఉండడం వల్ల ఆదాయం లేదు, అప్పులు మాత్రం పెరిగిపోతున్నాయి, చాలా వేదన పడిపోయాను. ఇంకా నరకయాతన అంటే వచ్చిన వాలంటీర్ జీతంతో నిజంగా వాలంటీర్ యొక్క ఈ యొక్క డబ్బులతో మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాం. అది కూడా లేకపోతే కనీసం తినడానికి కూడా ఇబ్బంది అయిపోయేది. కానీ ఇప్పుడు ఈ వాలంటీర్ రూపంలో నేను హ్యాపీగా ఉన్నాను. అదేవిధంగా వాలంటీర్గా గుర్తించి నాకు ఇంత సహాయం చేస్తున్నందుకు అందుకే నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.
జగమంత కుటుంబం నా.
వాలంటీర్లకు వందనం అనే కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన చిర్ల జగ్గిరెడ్డి గారికి, వేదిక అలంకరించిన పెద్దలకు, వేదిక ముందు ఉన్నటువంటి మన కార్యకర్తలందరికీ, నా తోటి వాలంటీర్స్ అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు ఇలా మనం ఈ వాలంటీర్స్కి వందనం అనే కార్యక్రమానికి విచ్చేసామంటే ఇదంతా కూడా జగన్ గారి దయ వలనండి. మనమందరము చిన్న చిన్న చదువులు 10th inter చదివి నిరుద్యోగ వృత్తితో మనం అందరం ఇంటి దగ్గర ఉన్న మనందరినీ కూడా జగన్ గారు గుర్తించి మన ఈ ప్రభుత్వంలో మనందరినీ బయటకు తీసుకువచ్చి మనందరికీ ఎంతో మందికి ఉద్యోగాలు ఇచ్చారండి. ఆయన ఈ ఉద్యోగాలు ఇవ్వడం ద్వారా ఇప్పటి వరకు మనం ప్రతి ఒక్కరూ మనం చేసిన మన 50 ఫ్యామిలీస్ కూడా వాళ్ళందరికీ మనం మన వీధిలో వాళ్ళే, మనకు తెలిసిన వాళ్ళే, వాళ్ళందరినీ మనం అక్క చెల్లి అని భావించి ఉండేవారమండి. అయితే ఈరోజు పలానా వాళ్ళ కూతురు, పలానా వాళ్ళ భార్య అని చెప్పుకునే మనం ఈ వాలంటీర్స్ అందరి వ్యవస్థ కూడా ఇప్పుడు మనందరినీ మా వాలంటరీ అని చెప్పుకునే స్థాయికి జగన్ గారు మనల్ని ఎంతగానో తీసుకొచ్చారండి.
ఏ ఒక్కరు వెళ్ళి కూడా చిన్న ఆధార్ కార్డు జిరాక్స్ ఇమ్మన్నా కూడా మన 50 కుటుంబాలు వాళ్ళు ఇవ్వరు. కానీ ఏ వాలంటరీ కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళ ఇంటి డాక్యుమెంట్స్ ఇమ్మన్నా కూడా, ఏ ఓటీపీ చెప్పమన్నా కూడా నా వాలంటరీ అని ఒక నమ్మకంతో ప్రజలందరూ మనల్ని తన సొంత బిడ్డలే ప్రేమిస్తున్నారంటే ఇదంతా మన జగన్ గారి ద్వారానే, మన జగ్గిరెడ్డి గారి ద్వారానే జరిగిందని నేను సభాముఖంగా తెలియజేస్తున్నానండి. ఇప్పటి వరకు ఒక కూతురు ఒక కుమార్తెగా పలానా వాళ్ళ అమ్మాయి, పలానా వాళ్ళ భార్య అని చెప్పుకున్నారండి. ఇప్పుడు మనందరం కూడా ఇంత విలువిస్తున్నారంటే మనం వెళ్ళగానే మన వాలంటరీ వచ్చింది, మన వాలంటరీ వచ్చిందని ఎంతగానో మనల్ని ప్రేమిస్తున్నారండి. మనం ఈ వాలంటరీ వ్యవస్థలో జాయిన్ అయితే మొదలుకొని ఎటువంటి అవినీతికి తావు లేకుండా గత ప్రభుత్వంలో ఎవరు గొడవ కాదు కానీ మన కుటుంబాల్లోనే ఎంతో కొంత లంచం పెట్టి ప్రతి ఒక్క పథకాన్ని మనం పొందుకునేవారు. మన కుటుంబాల్లో, మన తండ్రులు, మన మామగారులు, మన కుటుంబాల్లోనే. ఇప్పుడైతే ఏ ఒక్క లంచం కూడా లేకుండా ప్రతి ఒక్క సచివాలయాల్లో ఈ వర్కులన్నీ జరిగి ప్రతి ఒక్క అర్హత కలిగిన ప్రతి ఒక్క లబ్ధిదారునికి పథకాలు అందుతున్నాయంటే ఇది మనం చాలా గొప్పగా చెప్పుకోవాల్సినదేనండి. ఒక్క రూపాయి లంచం లేకుండా ఎన్నో పథకాలు ప్రతి ఒక్కరికి వాలంటీర్ ద్వారా ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా మనం పనిచేయడానికి జగన్ గారికి ఇచ్చినందుకు ఆయనకు మనం ఎంతగానో రుణస్థులమై ఉన్నామేనండి. అంతేకాకుండా పళ్ళున్న చెట్టుకే రాళ్ల దెబ్బలు అంటారండి. అయితే మనం ఈ వాలంటరీ వ్యవస్థలో జాయిన్ అయిన కొత్తలో చాలా మంది ద్వారా ఎన్నో విమర్శలు పొందాం. కొంతమంది వెనుతిరిగారు. కానీ మనమైతే మనము జగన్ గారిని గుర్తెరిగి ఆయన మనల్ని మన వెనకుండి మనం నడిపిస్తారని నమ్మకంతో మన జగ్గిరెడ్డి గారిని మన దృష్టిలో ఉంచుకొని మనం ఎంతగానో ఈ 4.5 సంవత్సరంలో కృషి చేసి ప్రజల్లో మంచి పేరు పొందుకున్నామంటే ఇదంతా కూడా మన జగ్గిరెడ్డి గారి వల్లనే మనం చెప్పడానికి నేను ఏమాత్రము సంకోచించనండి. ఇంకా మనం చెప్పుకోవాలంటే ఎన్నో పథకాలు అందుతూ ఉన్నప్పటికీ ఇచ్చినదైతే ప్రభుత్వం ఇస్తుంది, మన జగ్గిరెడ్డి గారు ఇస్తున్నారు, మన కార్యకర్తలు ఇస్తున్నారు, మన చైర్మన్ గారి ద్వారా అందుతుంది. కానీ ప్రజలైతే మా వాలంటరీ ఇచ్చింది, మా వాలంటరీ మాకు ఇది రాసింది, మా వాలంటరీ మాకు ఇది చేసిందని మన కోసం ఎంతగానో చెప్పుకున్నారంటే మనం చాలా సంతోషించాలండి. చేస్తున్నారు కూడా లేని విలువ ఈ రోజు ఈ వాలంటరీకి ఉందంటే ఇది మనం చాలా గర్వించదగిన విషయమని నేను సభాముఖంగా తెలియజేయడానికి ఏ మాత్రం సంకోచించడం లేదండి. అలాగే మనం ఎన్ని బాధలు పడి ఎంతో మందితో ఎన్నో మాటలు పడ్డప్పటికీ కూడా ఈరోజు మనం నిలబడి ఈరోజు ధైర్యంగా 4.5 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇప్పటి వరకు మనం ఇక్కడ నిలబడి ఈ అవార్డు ఫంక్షన్కి వాలంటీర్స్కి వందనం అనే అవార్డు ఫంక్షన్కి వచ్చామంటే మనం అందరం కూడా చాలా సంతోషించాలండి. ఎందుకంటే చాలా మంది మానేశారు, మనమైతే ఉన్నాం. ఇప్పుడే మనం జగ్గిరెడ్డి గారు జ్యోతిని వెలిగించడం మనం చూసామండి. ఆయన అయితే జ్యోతిని వెలిగించి మన వాలంటీర్ వ్యవస్థ నిలబెట్టి మనకు ఉంచారండి. మనం ఆ జ్యోతిని కాపాడుకోవాలి. అది ఆరిపోకుండా నూనె అనే ఒక ఆయుధాన్ని వేసి మనం నిలబెట్టుకుంటే రాబోయే కాలంలో కూడా మనం మరింత ముందుకెళ్తామని నేను చెప్పడం జరుగుతుంది.
నూనె అంటే మన షాప్కి వెళ్ళి కొనుక్కొచ్చిన నూనె కదండి. మనకి ఇచ్చిన మన 50 ఫ్యామిలీస్లో కూడా ప్రతి ఒక్కరికి ఏ ఒక్క పథకం అందలేని కుటుంబం అంటూ ఏ ఒక్క కుటుంబం కూడా లేదండి. ఆ ప్రతి కుటుంబం మనం వెళ్ళేటప్పుడు మనం నిత్యం కూడా ఏదో ఒక కుటుంబం దగ్గరికి వెళ్తూనే ఉంటాం, ఏదో ఒక అవసరం నిమిత్తం. పని కట్టుకుని మన పనులు మానుకుని వెళ్ళమని నేను చెప్పను, కానీ మనం వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరికి మీకు ఈ పథకం అందిందంటే ఇది నా ద్వారా మీకు నా ద్వారా జగన్ గారి ద్వారానే వస్తుంది కనుక నేను మరలా ఉండాలంటే మీరందరూ కూడా మన ప్రభుత్వాన్ని గెలిపించాలని, ఆ ఓటు అనే నూనెని మనం కూడా వేసి ఆ జ్యోతిని మనం వెలిగించుకోవాలని చెప్తున్నానండి. అంతేకాకుండా మనమైతే ఆ ప్రభుత్వము ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా మన కార్యకర్తలు మన చైర్మన్ గారు అందరూ కలిసి మనల్ని ఎన్నుకుని ఈ అమ్మాయి అయితే బాగా చేస్తుంది, ఈ అమ్మాయి అయితే నమ్మకంగా ఉంటుంది, ఈ అబ్బాయి అయితే బాగా చేస్తాడని మనల్ని గుర్తించి మనకి ఈ వ్యవస్థలో మనల్ని వాలంటీర్ అని ఒక పేరును మనకు తెచ్చిపెట్టాయి. మనకి ఈ పదవి ఇచ్చారు కనుక దీన్ని మనం దుర్వినియోగపరచుకోకుండా ఎవరి యొక్క ఒక రూపాయి ఆశించకుండా ఈ పేరు మనకి జీవితాంతం ఉండాలంటే మరలా మన జగ్గిరెడ్డి గారు మన జగన్ గారు రావాల్సిందే. వాళ్ళు రావాలంటే మనం ప్రతి కుటుంబాన్ని యొద్దకు వెళ్ళేటప్పుడు వాళ్ళని మనము గొడవ కింద కాకుండా వాళ్ళకి మనం చెప్పాలి. మనం అలా చెప్పేటప్పుడు నేను ఈ రోజునైతే గర్వంగా చెప్పగలను, 6 కుటుంబాలు తప్ప నా ప్రతి ఒక్క కుటుంబం కూడా ఇప్పుడు జగన్ గారికే ఓటేస్తుందని నేను చాలా గర్వంగా చెప్పగలుగుతానండి. ఆ 6 కుటుంబాలు కూడా నేను అస్తమాటలు చెప్తూ ఉంటాను. నాకు అవార్డు వచ్చిందని వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళందరూ అన్నారు, నీకు అవార్డు వచ్చినందుకన్నా జగన్ గారికి ఓటేయాలమ్మా, నువ్వు ప్రతి ఒక్కరికి అర్హత ఉంటే రాయకుండా ఉండమని నా కుటుంబాలన్నీ చెప్తున్నానండి. ఈ రోజు నా 50 కుటుంబాల ఇంటికి నేను వెళ్ళానంటే వాళ్ళు నన్ను చాలా ప్రేమగా చూస్తారు. నా తల్లిదండ్రుల కంటే నన్ను మించిగా చూసి వాళ్ళు ఏం వండుకుంటే అది తిను ఇది తిను అని పెడతారండి. నేను అవన్నీ తినడానికి రాలేదండి, మీకు ఏ అవసరం ఉందో నాకు చెప్తే నా ద్వారా చేస్తానంటే వాళ్ళందరూ కూడా నన్ను చాలా ప్రేమిస్తున్నారంటే ఈ రోజు నాకు ఈ పేరు వచ్చిందంటే దీనికి అంతటికీ కారణము జగన్ గారండి. ఈ వ్యవస్థ మరలా మనకు ఉండాలంటే మనము ఆయనకి మరలా మనందరం కూడా కలిసి ఒకే కుటుంబంగా ప్రతి ఒక్కరి ముందు నిలబడి జగన్ గారికి ఓటేసేలా చూసి మరలా చాలా మంది అయిపోయింది వాలంటీర్ల పని అంటున్నారు, కానీ మన పని అవ్వలేదండి. సిద్ధము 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 సిద్ధమని మన కార్యకర్తలు ఆత్మ మనం సిద్ధపడడం కాదండి, మన 50 కుటుంబాన్ని సిద్ధపరచాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. మీ అందరికీ నా వందనాలు.
అటువంటి వారికి తర్వాత వారు ట్రీట్మెంట్ మెడిసిన్ తీసుకోవడానికి నాకు తెలిసి సీఎం రిలీఫ్ ఫండ్లో కూడా వారికి ఎటువంటి డబ్బు కూడా రాదు. కానీ మరి కష్టపడి పనిచేసే వాలంటీర్ నలుగుతున్నాడు. అటువంటి విధంగా నలిగేటువంటి మరి కాపర్ శ్రీని కూడా నా బాధ్యతగా తప్పనిసరిగా ఎటువంటి కష్టం వచ్చినా మీకు నేనున్నాను అనేటువంటి విధంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ మరి కాపర్ శ్రీని వారి వైఫ్కి ఒక 50,000 రూపాయలు మరి సాయం అందించే కార్యక్రమం చేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. తప్పనిసరిగా కళ్యాణ్, అలాగే ప్రభుత్వం నుంచి ఫర్దర్గా ఎటువంటి అవకాశం ఉన్నా మరి శ్రీనితో కాపర్ శ్రీనితో మాట్లాడి పరిష్కరిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే కూర్చో, అయిపోయింది, కూర్చో.
అలాగే ఇంకో విషయం తెలియజేస్తాను. అదేంటంటే, నేను కండ్రి గ్రామంలో తిరుగుతున్నాను, మీతో పాటు తిరుగుతున్నా, వాలంటీర్లతో పాటు తిరుగుతుంటే ఫస్ట్లో మనం గడప గడపకి మొదలుపెట్టిన ఫస్ట్ రోజు పాపం ఇద్దరు పిల్లలు వచ్చారు. పాకలోంచి బయటకు వచ్చారు. వాళ్ళు పాకలోంచి బయటకు వచ్చి మా అమ్మను ఒకసారి చూడండి ఎమ్మెల్యే గారిని చెప్పి అడిగారు. ఏమైందని చెప్తే నేను ఇంట్లోకి వెళ్ళాను. ఇంట్లోకి వెళ్తే ఆ తల్లికి ఇంత పెద్ద కడుపు ఉంది, అంటే కడుపులో కంతి ఉంది. ఇద్దరు పిల్లల్లో పెద్ద అమ్మాయి కొంచెం 10th చదువుతుంది, అప్పటికే 10th inter చదువుతుంది అమ్మాయి. రెండో అమ్మాయి జిల్లా పరిషత్ స్కూల్లో అందరూ ఉంటాం, కానీ తీసేసే వ్యవస్థలో మొట్టమొదటి వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ. కాబట్టి మిమ్మల్ని అందరూ ఎక్కించాలనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటాము, లేదా మనల్ని తప్పుగా మాట్లాడి మన ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడుతున్నటువంటి వారిని మరి ఎక్కడ పెట్టాలో మీరు కూడా ఒక్కసారి గుండెల మీద చేయి వేసుకుని ఆలోచన చేయాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతున్నా. మరి ఏది ఏమైనా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మిగిలిన నియోజకవర్గాల వారీగానే ఏదో మండలంలోనే ఎక్కడ పెట్టి అక్కడే మాట్లాడి పంపించవచ్చు. కానీ ఈరోజు ఏదైతే మరి యుద్ధానికి వెళ్ళేటప్పుడు, లేదా ఇంట్లో పెళ్లి చేసేటప్పుడు, ఓ మంచి కార్యక్రమం చేసేటప్పుడు ఎలా అయితే కుటుంబం సమావేశం చేసుకుంటామో అలాగే మీ అందరినీ కూడా మా కుటుంబ సభ్యులుగా భావించి ఈ నాలుగు గోడల మధ్య కూర్చోబెట్టి మరి రేపు జరుగుతున్న యుద్ధంలో మీ అన్నకి సహకరించమని అనడానికి మీ అందరినీ ఇక్కడ పిలిచానని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. దానితో సరిపెట్టకుండా ఈరోజు నియోజకవర్గంలో 60,000 మందికి ఆడవాళ్ళకి మనం భోజనం పెట్టాం. భోజనం పెట్టడంలో ఉన్నటువంటి తృప్తి వేరు. అలాగే ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ పిలిచి చక్కగా భోజనాలు పెట్టి పంపించాలి. మళ్ళీ భవిష్యత్తులో ఏదైతే మళ్ళీ ఎలక్షన్ స్టార్ట్ అయిన వెంటనే మీలో ఉన్నటువంటి 10-10 మందిని, అలాగే మా బూత్ కమిటీ మెంబర్లో ఉన్నటువంటి వారిని, మా గ్రామంలో ఉన్నటువంటి నాయకుల్ని కలిపి 10-10 మందిని మళ్ళీ పిలవడం జరుగుతుంది. మిమ్మల్ని అడుగుతాం, మీకున్న అనుభవం మాకు కూడా లేదు, మీరు చెప్పగలుగుతారు, ఏ ఓటు ఎటుందో చెప్పగలుగుతారు. నిజంగా అర్హత ఉంటే ఎవరికైనా, లేదంటే ఇళ్ల స్థలాల విషయంలో మీరు ఆధార్ కార్డులు తీసుకోండి, వారి ఫోన్ నెంబర్ పైన వేయండి, కింద మీ పేరు రాసి రికమెండ్ చేస్తూ మాకు కాగితం ఇవ్వండి. తప్పనిసరిగా మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది కనుక వెరిఫై చేయించి ఎంతమందికి ఇళ్ల స్థలాలు కావాలన్నా మనం ఇచ్చేటువంటి కార్యక్రమం చేద్దామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. మరి అలాగే.